గంగా గంగాధర్లు ఇద్దరూ వాళ్ళ శోభనం రోజున ఒకరికొకరు చాలా హ్యాపీ మూమెంట్లో ఉంటారు. ఒకరి దగ్గరికి ఒకరు అలా వస్తూ ఉంటారు. అదే సమయంలో వాళ్ళకైతే అరుపులు వినపడుతూ ఉంటాయి. అదేంటి అని చెప్పేసి చూస్తూ ఉండగా, ఏంటి బొమ్మల పెళ్ళి అనుకుంటున్నావా అని చెప్పేసి చెంగయ్య గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. నాన్నేంటి ఎందుకు అరుస్తున్నాడు అని చెప్పేసి గంగాధర్ అయితే గంగా ఇద్దరు కలిసి కిందికైతే పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. వచ్చి రాగానే ఇక్కడ పుష్ప అయితే పంచాయతీ పెడుతూ ఉంటుంది. ఇంకా తన భర్త మీద లేనిపోని అబండాలన్నీ పెట్టేసి బాగా అరుస్తూ ఉంటుంది. ఇంకా తనైతే ఏం చేయలేకుండా అలాగే నిలబడి చూస్తూ ఉండిపోతాడు పుష్ప భర్త. ఇంకా తిని ఇలా మాట్లాడడం చూసేసి ఎంతసేపటికి ఇక ఇక్కడ ఉన్న పుష్ప మాటలే నమ్ముతూ ఉంటాడు చెంగయ్య. ఇంకా ఇక్కడ గంగాధర్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు పుష్ప చెప్పిన మాటలన్నీ విని. ఇంకా నంగనాచిలాగా ఏడుస్తూ గంగ దగ్గరికి వచ్చేసి ఇంకా నటిస్తూ ఇలా అంటూ ఉంటుంది గంగక్కతో, ఇంకా చెప్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ విన్న దేవమ్మ అయితే గంగ ఇంకా ఈ రోజుకి పుష్పం తీసుకెళ్ళి నీ రూమ్లో పడుకోబెట్టుకో అమ్మా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా అంతే, వాళ్ళ పెళ్లి రోజు ఇంకా వాళ్ళు ఫస్ట్ నైట్ అంతా ఇంకా మటాష్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ పుష్పం తీసుకొని వచ్చి గంగా తన దగ్గర పడుకోబెట్టుకుంటూ ఉంటుంది. కానీ పుష్ప ఇదంతా నాటకం ఆడుతూ ఉంటుంది. ఎలాగైనా వీళ్ళ ఫస్ట్ నైట్ నిన్న చెడగొట్టాను కదా, ఈరోజు చేసుకుంటున్నారు కాబట్టి ఈరోజు కూడా చెడగొట్టాలి అని చెప్పేసి ఇంకా నాటకం ఆడి కావాలని వచ్చి గంగ రూమ్లో పడుకుంటూ ఉంటుంది. పుష్ప అక్కడ పడుకోవడం చూసిన గంగాధర్ అయితే ఇంకా మెల్లగా బయట నుంచి లోపలికి వచ్చేసరికి పుష్ప ఇక్కడ గంగా ఇద్దరు కలిసి పడుకోవడం చూసి షాక్ అయిపోతాడు. అదేంటి ఇక గంగ ఎంత పని చేసింది, తనని తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టుకుంది ఎంత అని చెప్పేసి అతలాకుతలం అయిపోతాడు. ఇంకా వెంటనే గంగాధర్ బయటికి వెళ్ళేసి ఇంకా బయట ఉన్న ఆ మంచం అక్కడ వేసుకొని తను అక్కడ పడుకుంటాడు. కానీ తనకి దోమలు కరుస్తూ ఉండడంతో ఎంతకీ నిద్ర రాకుండడంతో తను ఇంకా అటు ఇటు కొట్టుకుంటూ ఉంటాడు గంగాధరు. మరి మధ్యలో గంగ లేచి గంగాధర్ దగ్గరికి వస్తుందా లేదా, మరి ఇక్కడ ఫస్ట్ నైట్ ఎలాగైనా ఆపాలి అని చెప్పేసి పుష్ప ఈ నాటకం ఆడుతుంది కదా, మరి నాటకం గురించి గంగకు తెలుసు, మరి గంగాధర్కి తెలుస్తుందా లేదా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.